Uma Someswara Swamy దేవస్థానం ఇది. ఇది ఈ ఆలయం డాక్టర్ బిఆర్ఏ కోనసీమ జిల్లాలోని peruru గ్రామంలో వెలసి ఉన్నటువంటి sri uma someswara swamy ఆలయం. ఊరికి ఉత్తరాన ఉన్న ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఆలయం అంటే ఇలా ఉండాలి అనే విధంగా ఉంటుంది. హిందూ మైథాలజీలో కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం. ఆలయానికి బయట ఉన్నటువంటి మారేడు చెట్టు ఇది. శివునికి ప్రీతికరమైన ఈ మారేడు చెట్టు జ్వాలాతోరణం అనంతరం గ్రామోత్సవానికి సిద్ధంగా ఉంచడం బుల్లి రథం ఇది. ఇప్పుడు ఇప్పుడు ప్రాంగణంలోకి వచ్చున్నాం. ఈ ప్రాంగణంలో ఈ ఈ ఈ యొక్క గడ్డి అంటే సిద్ధం చే జ్వాలా తోరణానికి మిగిలిపోయినటువంటి గడ్డి అయి ఉంటుంది. ఈ పెయింట్స్ చూస్తున్నారు కదా, ఈ పెయింట్స్ నా మిత్రుడు నాని వేసినటువంటి పెయింట్స్ ఇప్పటికీ చెక్కు చెదరలేదు, చాలా కాలం క్రితం వేసినటువంటి. ఈ ఆలయాన్ని దర్శిస్తుంటే మాకు చిన్నప్పటి జ్ఞాపకం గుర్తొస్తుంది. కర్రా కృష్ణమూర్తి గారు ఇక్కడ ట్యూషన్ చెప్పేవారు. ఈ ట్యూషన్లకి నిత్యం ఇక్కడ వచ్చేవాడిని. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఈ ధ్వజస్తంభం ఈ ఈ ముఖ్యంగా స్త్రీలు ఈ రోజున ఈ కార్తీక పౌర్ణమి రోజున వారు ఈ పెళ్ళైనటువంటి ఈ కొత్తగా పెళ్ళైనటువంటి వారు కందమూలాలు సమర్పించుకోవడానికి ఈ తప్పనిసరిగా ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రదక్షిణలు అయితే చేస్తుంటారు. గణపతి పూజ ఈ ఆగ్నేయం మూలగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ ప్రాంగణంలో గణపతి పూజలు చేసి దీపాలు వెలిగిస్తారు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్తీక దీపోత్సవం చేస్తుంటారు. ఇక్కడ ఈ వెంట్రులు, గడ్డి వెంట్రులు సిద్ధం చేయబడ్డాయి. ఇక్కడ ప్రదక్షిణలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇప్పుడే స్త్రీలు ప్రదక్షిణలు చేస్తున్నారు. జ్వాలా తోరణానికి సిద్ధం చేయబడ్డాయి అక్కడ కర్రలు. ఇక్కడైతే ఈరోజు మాకు పూజ చేసుకోవడానికి ఒక అవకాశం దక్కినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలు తెలుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కూడా ఇక్కడ ఈరోజు వెలిగిస్తున్నాము. ఈ భాగ్యం ప్రసాదించినందుకు ఈ ఉమా మహేశ్వర స్వామికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము మా కుటుంబం తరపున. గోధుమ పిండి ముద్దగా తయారు చేసినటువంటి ప్రమిద చేసిన ఒత్తులు, ఉసిరికాయ దీపాలు వెలిగించడం జరిగింది. ఈ జ్వాలా తోరణానికి సిద్ధం చేస్తున్నారు గడ్డి వెంట్రులను. ఇక్కడ ఈ కమిటీ వారితో పాటు నాకు కూడా ఈ వీరికి సాయపడే అదృష్టం అయితే నాకు కలిగింది ఈరోజు ముందు రావటం వల్ల. అటువైపు ఒక కర్ర, ఇటువైపు ఒక కర్ర పెట్టి మధ్యలో ఈ బలమైన వెంట్రులను కట్టి ఈ కొన్ని వెంట్రులను కిందికి వేలాడదీస్తారు. దీన్ని సాయంకాలం ధూపసేవ అనంతరం రెండు గంటల పాటు ధూపసేవ ఉంటుంది. రెండు గంటల పాటు ధూపసేవ అనంతరం ఈ గడ్డి వెంట్రులను అంటించడమే జ్వాలా తోరణంగా పిలువబడుతుంది. జ్వాలా తోరణం వెనుక అయితే ఒక కథ ఉన్నది, అది కూడా నేను ఇప్పుడే కాదు భజ భజంత్రీలతో ఈ ధూప సేవ అయితే ఇప్పుడే మొదలయ్యింది. ఈ జ్వాలా తోరణాన్ని ఈ ఈ అగ్ని అగ్ని జ్వాలలు మండుతూ ఉంటే కింద నుంచి లోపలికి వెళ్ళే పద్ధతిని ఈ జ్వాలా తోరణం అంటారు. దీన్ని యమ ద్వారం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాలను బట్టి నరకానికి పోయినప్పుడు మొట్టమొదటగా ఈ అగ్ని జ్వాలలు ఇక్కడ స్వాగతం పలుకుతాయంట. అగ్ని తోరణాలు అక్కడ స్వాగతం జరుగుతుంటాయి. దీన్ని యమ ద్వారం అని కూడా అంటారు. అందుకని కార్తీక పౌర్ణమి రోజున ఈ జ్వాల తోరణాన్ని దర్శించినట్లయితే అసలు నరకానికి బాధే తప్పించుకోవచ్చు. ఈ జ్వాలా తోరణంలో మూడు సార్లు ద్వారా నరకానికి పోయే బాధ ఉండదని చెప్పని అందరూ కూడా ఈ రోజున శివాలయంలో వచ్చి ఈ యొక్క జ్వాలా తోరణం దర్శించుకుంటారు. సరే, తమ పాపాలన్నీ కూడా ఈ తొలగిపోవాలని ఈ గడ్డి అంటుకున్న విధంగానే ఈ యొక్క పాపాలు కూడా దహించబడాలని చెప్పని అది పార్వతి అమ్మవారిని అయితే వేడుకోవడం జరుగుతుంది. ఇటుపైన ఈ పాపకార్యాలను చేయకుండా ఉంటాము అని చెప్పని ప్రమాణం అయితే ఇక్కడ చేస్తారు. ఈ జ్వాలా తోరణం అంటుకున్న తర్వాత రాలినటువంటి బూడిదను ను నుదుట ధరిస్తే భూత ప్రేత పిశాచాల బాధ ఉండదని చెప్పని అందరూ నమ్మి యొక్క బూడిదను తిలకంగా కూడా ధరిస్తారు. అంతేకాదు ఈ మిగిలినటువంటి ఈ గడ్డి గంటి రామగోపాల్ గారు, మూర్తి గారు, మొదలైన కమిటీ సభ్యులందరూ, పూజారులు అందరూ కలిపి ఇక్కడ ధూప సేవను స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇప్పుడు స్వామివారి శ్రీ సోమేశ్వర స్వామివారి ఉత్సవ విగ్రహాలను, పార్వతీదేవి ఉత్సవ విగ్రహాన్ని, అలాగే మరో విగ్రహం అర్ధనారి నారీశ్వర విగ్రహాలను, పూలదండలను బయటకు తీసుకొచ్చి పల్లకీలో ఊరేగింపు నిమిత్తం ఇక్కడికి ఇప్పుడు బయటకు తీసుకురావడం జరుగుతుంది. బయటకు తీసుకొచ్చిన తర్వాత పల్లకీలో వాటిని అమర్చి గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ జ్వాలాతోరణం అనంతరం ఈ గ్రామోత్సవం జరుగుతుంది. ఈ పల్లకీలో ఈ విగ్రహాలను ఇక్కడ జ్వాలాతోరణం ఇప్పుడే మంటను రగిలించడం జరిగింది. ఇప్పుడే అంటుకుంటుంది పైన. ఈ జనాలైతే బాగా ఎక్కువైపోయారు. గతంలో కంటే గతంలో ఇంతమంది ఉండేవారు కాదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ భక్తి భావం పెరిగిపోయింది. పల్లకి అయితే వెళ్తుంది. ఈ మంటల మధ్యలోంచి పల్లకి స్వామివారిని ఊరేగించడం జరుగుతుంది. ఇలా మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఈ స్వామి వారు ఉత్సవ విగ్రహాన్ని ఈ విధంగా మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఈ వెనకాలే ఈ జనాలంతా కూడా వెళ్తూ ఉంటారు. నాకు పక్క నాకైతే ఏక గుండె వేగం పెరిగింది. పైన మంటలు కింద జారి పడుతున్నాయి. ఈ మంటలు ఈ గడ్డి పరకలు కింద పడుతున్నాయి. అయినా కానీ ఎవరు కూడా లెక్క చేయకుండా తమ పాపాలన్నీ తొలగిపోవాలని చెప్తేనే ఈ మంటల్లోంచి పరిగెడుతున్నారు. ప్రదక్షిణలు వారు కూడా ఈ పల్లకి వెనకాల ప్రదక్షిణ చేస్తున్నారు. చాలా సాహసవంతమైన కార్యక్రమంగా ఇది చేస్తున్నారు ఇక్కడ. ఈ కమిటీ సభ్యులు తాత నానిబాబు గారు, శాస్త్రి గారు, కన్నబాబు గారు, సన్నీ గారు, సురేష్ గారు, మూర్తి గారు, రామ్ గోపాల్ గారు, వీరంతా కూడా జనాలను అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ సన్నీ భాస్కర్ గారు, ఈ నాని గారు, సన్నీ గారు అయితే పాపం సురేష్ గారు పొద్దున్న నుంచి కూడా ఈ కార్యక్రమాన్నంతా కూడా పర్యవేక్షించడం ఇక్కడ జరుగుతుంది. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ అంటూ వారంతా కూడా దేవుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. ఎవరికి ఏమైతేనేంటి
నా ఛానల్ పేరు INR Mitra Telugu. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు.
జ్వాలా తోరణానికి సంబంధించిన కథ అయితే నేను ఇప్పుడే చెప్పాలనుకుంటున్నాను.
లైక్ చేయండి. ఛానల్ ముందుకెళ్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you.
ఈ చాలా ముఖ్యమైనటువంటి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. అమృతం కోసం దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు మొట్టమొదటగా విషం వస్తుంది. ఇది కనుక బయటపడితే లోకాన్ని సర్వనాశనం చేస్తుందని భావించిన దేవతలు శివుణ్ణి ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను మన్నించిన శివుడు ఆ విషాన్ని మింగడానికి అంగీకరిస్తాడు. ఆ విషం బయట ఉంటే పై లోకాలను, కడుపులో ఉంటే ఊర్ధ్వ లోకాలను దహించి వేస్తుందని భావించి మహాశివుడు ఆ విషాన్ని మింగి కంఠం దగ్గరే బంధిస్తాడు. అందుకే ఆ పరమశివుని నీలకంఠుడు అని, గరళ కంఠుడు అని కూడా అంటారు. పరమశివుని శరీరం అగ్ని జ్వాల లోపల దహించి వేస్తుంటుంది. అందుకే అభిషేక ప్రియుడయ్యాడు. గంగాజలంతో నిత్యం అభిషేకాలు చేసేది ఈ కారణంగానే పరమశివుణ్ణి ఈ మాసంలో ప్రత్యేకంగా నీలకంఠాయ నమోస్తుతే అని ప్రార్థిస్తారు. ఇది తెలుసుకున్న పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లనుందని భావించి ఆయనకు ఏ ప్రమాదం జరగకుండా ఉంటే తాను ప్రతి సంవత్సరం అగ్ని జ్వాల కింద తన భర్తతో సహా దూరి వెళ్తానని మొక్కుకుంది. పరమశివునికి ప్రమాదం జరగలేదు కనుకనే ప్రతి సంవత్సరం ఆలయాల్లో ఈ విధంగా దేవుడితో పాటు భక్తులకు కూడా ఈ అవకాశం కల్పిస్తారు. కొంత గడ్డినైతే ఇంటికి తీసుకెళ్తారు. ఇంటిలోనూ తమ పశువుల శాలలోనూ వ్యాపార సంస్థల్లోనూ పెట్టుకుంటే మృత్యు భయం నుండి బయటపడొచ్చని, మేలు జరుగుతుందని నమ్మి అందరూ కూడా ఈ మిగిలినటువంటి గడ్డి పరకల్ని తమ ఇళ్లకు తీసుకెళ్తారు. నేనైతే గమనించాను, ఇక్కడ చాలా మంది మోపులు మోపులే పట్టుకెళ్ళిపోతున్నారు గడ్డిని. ఎందుకో తెలియదు, అది తినిపించడం, పశువులకు తినిపించడానికి ఏమో మరి, తినిపించడం కంటే కాస్త ఊరికే జేబులో పెట్టుకుని పట్టుకెళ్తే సరిపోతుంది. ఈ విధంగా పార్వతీదేవి తన మొక్కుని ఏ విధంగా అయితే తీర్చుకుందో ఈ ఇక్కడ స్త్రీలందరూ కూడా, ఇక్కడ స్త్రీలు ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. స్త్రీలందరూ కూడా ఆ భక్తుడిని ఈ వేడుకుంటారు. ఎలాగంటే మహామృత్యుంజయ మంత్రం కూడా చె- చెప్పుకుంటారు, తమ భర్తలను కూడా రక్షించుకోవాలని చెప్పి. ఓం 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 త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్పవత్రం ఊరువారుకమి వంతన ముక్షో ముక్షియ మామృతాత్ అని మహామృత్య మహా మంత్రం కూడా జరుపుకుంటారు. ఇప్పుడు ఈ పల్లకి ఇల్లు స్వామివారిని తీసుకొచ్చి ఈ గ్రామోత్సవం నిర్వహించడానికి ఈ ఈ చిన్న రథం మీద స్వామివారిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమానికి అయితే ప్రముఖులు ఎవరైతే వచ్చారో నేనైతే ఏమీ గమనించలేదు. ఈ జనాలు జన సమూహం గురించి నాకైతే ఏమీ తెలియదు. చాలా మంది ప్రముఖులు కూడా ఇక్కడ ఈ సమయంలో వస్తుంటారు. ఈ కార్తీక మాసంలో శివకేశవ భేదం లేదు. శివుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే అది విష్ణువుకి చెందుతుంది. విష్ణాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే అది శివుడికి చెందినట్టుగా భావిస్తారు. ఆయన వరకు చూడండి ఎంత మోపులు కట్టిపోతున్నాడు. ఎందుకంటే అంత ఏదో కొంచెం తీసుకెళ్తే సరిపోతుంది. ఈ విధంగా శివు శివ భక్తులు కానీ విష్ణు భక్తులు కానీ అందరూ కూడా ఆలయాన్ని, ఈ శివ ఆలయాన్ని దర్శించడం అయితే జరుగుతుంది. ఈ శివకేశవ భేదం లేకుండా ఈ కార్తీక మాసం ఆలయ దర్శనం అది చాలా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పుకొని అందరూ భావిస్తారు. ఇప్పుడు ఈ ఉత్సవ విగ్రహాలను సోమేశ్వర స్వామి వారిని, పార్వతి అమ్మవారిని, అర్ధనారీశ్వర స్వామి వారిని ఇక్కడ రథంలో పెట్టి గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఈ స్వామి వారిని శాంతింప చేయడం కోసం ఈ బాణసంచ కూడా కాలుస్తారు. అలాగే భజంత్రీలు అయితే మీరు చూశారు కదా, ఏ విధంగా వారు యొక్క ఒక రెక్కలు ఏ విధంగా ఒక వాళ్ళు చేశారో, భజంత్రులు చాలా బాగా వాయించారు కదా, మీరంతా గమనించారు. ఈ విధంగా గ్రామోత్సవానికి ఇప్పుడు సిద్ధం చేస్తున్నారు. విగ్రహాల్ని రథంలో ఉంచి పూలదండలు వేయటం జరుగుతుంది. ఈ ఈ పల్లకి మోయడానికి కానీ ఈ రథం లాగడానికి కూడా చాలామంది పోటీలు పడి పల్లకిని మోయటం అయితే జరిగింది. నేను మోస్తాను నేను మోస్తానని చెప్పుకుని పల్లకిని మోస్తారు. ఇప్పుడు చూడండి, ఈ సిద్ధమైపోతున్నారు ఈ రథాన్ని లాగడానికి. ఈ ముఖ్యంగా స్త్రీలే ఉన్నారు ఇక్కడ కూడా. రథం యొక్క పగ్గాన్ని ఎలాగో అప్పుడే పట్టుకున్నారు. పట్టుకుని లాగడానికి అంటే వీళ్ళు తెల్లవారులు మరి ఉంటారో మరి ఏంటో తెలియదు. ఉంటారో పాపం టూ అవర్స్ అయితే గ్రామోత్సవం నిర్వహిస్తారు. గ్రామోత్సవం ముగిందంటే గుడికి రాలేనటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంటి దగ్గర వాళ్ళకు కూడా ఈ దర్శన భాగ్యం కలిగిస్తారన్నమాట. ఈ రథాన్ని ఈ ఈ విధంగా గ్రామోత్సవం చేస్తూ స్టార్ట్ అయింది, లాగుతున్నారు. ఓహోహో ఓహోహో, స్త్రీలు ఏ విధంగా లాగుతున్నారు చూడండి రథాన్ని. చీకటిని చీల్చుకుంటూ రథం ముందుకు వెళ్తుంది, వెళ్తుంది, ముందుకు వెళ్తుంది, ముందుకు వెళ్తుంది. రథం అయితే ముందుకు వెళ్తుంది. చాలా చక్కగా స్త్రీలు రథాన్ని అయితే లాగుతున్నారు. చీకటిని చీల్చుకుంటూ రథం ముందుకైతే లాగుతున్నారు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర.